మన దేశంలో ఒక సంవత్సరం పాటు ఒక్క పంట కూడా పండకపోతే దేశ ఆర్థిక వ్యవస్థ ఏమవుతుందో తెలుసా? మన దేశ జీడిపిలో వ్యవసాయ రంగం వాటా భారీగా ఉంటుంది. ఎందుకంటే భారతదేశం వ్యవసాయంపై ఆధారపడిన దేశం. వ్యవసాయ రంగం ఆగిపోతే ట్రాక్టర్ కంపెనీలు, ఎరువుల ఫ్యాక్టరీలు, ఆహార ప్రాసెసింగ్ యూనిట్లు అన్నీ మూతపడతాయి. లక్షల కోట్ల నష్టం వస్తుంది. దేశం భారీ ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోతుంది. దేశీయ అవసరాల కోసం ఆహార ధాన్యాలను భారీగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. ఈ నష్టంలో అత్యంత దారుణమైనది నిరుద్యోగం. కోట్లాది మంది రైతులు, వ్యవసాయ కార్మికులు ఒక్కసారిగా ఉపాధి కోల్పోతారు. పట్టణాల్లో కూడా ఉద్యోగాలు పోతాయి. ఆకలి, నిరుద్యోగం, డబ్బు లేకపోవడం ఈ మూడు కలిసి ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని, ఆందోళనను మరియు సామాజిక అల్లర్లకు దారితీసే అవకాశం ఉంటుంది. చూశారు కదా, ఒక్క సంవత్సరం పంటలు పండకపోతే దాని పర్యవసానం ఎంత తీవ్రంగా ఉంటుందో. అందుకే అంటారు దేశానికి వెన్నెముక రైతు అని.